ఇది ఒక మర్మ ప్రపంచం. క్షుద్ర మాంత్రిక పూజలు, ఫోక్లోర్లోని రాక్షస జీవులు, యాన్షియంట్ which మాయాజాలం, ఇంకా భయానక శాపగ్రస్త ప్రదేశాలు. I am Madman and welcome to the world of curse. Time అర్ధరాత్రి రెండు అవుతుంది. అందరూ రెండవ జాము నిద్రలో ఉండి ఉంటారు కదా. I think it's the best time to share some horror events. ఒక అనాథాశ్రమంలో ముప్పై మంది విద్యార్థులు ఉన్న ఒక క్లాస్ రూమ్కి అతను టీచర్. పేరుకే టీచర్, క్యారెక్టర్లో హిట్లర్. అతని పేరు తలుచుకుంటేనే పిల్లల గుండెల్లో భయం మొదలయ్యేది. పనిష్మెంట్స్ పేరుతో అతను వేసే శిక్షలు చాలా క్రూరంగా ఉండేవి. మార్నింగ్ త్రీకే అందరినీ లైబ్రరీలో స్టడీస్కి పంపేవాడు. ఈవినింగ్ కూడా స్కూల్ అయిన వెంటనే ఆ థర్టీ మెంబర్స్ లైబ్రరీకి వెళ్ళి చదవాల్సిందే. They don't have a choice. నీలాగా నాలాగా సరదా ఆటలు, కాలక్షేపాలు ఉండేవి కాదు వాళ్ళకి. అతను ఎంత క్రూయల్ అంటే స్టడీ అవర్స్లో లైబ్రరీలో ఉన్న ల్యాండ్లైన్ నుండి అతనికి కాల్ చేసి అందరూ అటెండెన్స్ చెప్పాలి. ఎవరైనా మిస్ అయితే వాళ్ళకి మిలిటరీ టైప్ శిక్షలు వేసేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు నైట్ లెవెన్ పిఎం అవుతుంది. అతనికి ఒక కాల్ వచ్చింది. హాయ్ సార్, నా రోల్ నెంబర్ థర్టీ వన్ అని చెప్పి కాల్ కట్ చేశారు. తన క్లాస్లో ఉండేది థర్టీ మెంబర్సే కదా, ఇదేంటి థర్టీ వన్? స్టూడెంట్స్లో ఎవరో తనతో ప్రాంక్ చేస్తున్నారు అని అర్థమైంది. నెక్స్ట్ డే క్లాస్కి వెళ్ళి వాళ్ళకి సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. ఆ రోజు నైట్ మళ్ళీ లెవెన్కి అదే కాల్. హాయ్ సార్, నా రోల్ నెంబర్ థర్టీ వన్. తను వార్నింగ్ ఇచ్చిన భయం లేకుండా మళ్ళీ ప్రాంక్ కాల్ చేయడంతో అతనికి కోపం ఎక్కువైంది. నెక్స్ట్ డే అందరినీ బాగా పనిష్ చేశాడు. అయినప్పటికీ ఆ ఫోన్ కాల్స్ ఆగలేదు. ఎవ్రీడే ఎగ్జాక్ట్లీ లెవెన్ పిఎంకి కాల్స్ వచ్చేవి. రోల్ నెంబర్ థర్టీ వన్ అని చెప్పి కాల్ కట్ అయ్యేది. ఏదో తేడాగా ఉందని భావించాడు. కొన్ని రోజులు స్టడీ అవర్స్ ఆపేశారు. అయినా ఆ రోజు మళ్ళీ కాల్ వచ్చింది. ఏంటి సార్, మీరేమో స్టడీ అవర్స్ క్యాన్సిల్ చేశారు, నాకు చాలా బోర్ కొడుతుంది, అందుకే ఒక్కదాన్నే వచ్చి లైబ్రరీలో చదువుకుంటున్నాను సార్, నా రోల్ నెంబర్ థర్టీ వన్ అని చెప్పింది అవతల నుండి ఒక స్వరం. అసలు ఎవరు నువ్వు అని అడిగాడు మాస్టర్ కాస్త కోపంగా. ఎందుకు సార్, నేను మీ స్టూడెంట్నే కదా, మీ క్లాస్లో రోజు మిమ్మల్ని చూస్తాను వెనుక నుండి, మీరు ఒక్కసారి కూడా నా వైపు తిరగరు, అప్పుడప్పుడు చూసినా ఏదో రాసుకుంటూ వెళ్ళిపోతారు తప్ప నన్ను పట్టించుకోరు అని చెప్పి కాల్ కట్ చేసింది ఆ స్వరం. నెక్స్ట్ డే ఆ టీచర్ ఈ విషయం గురించి తన మిగతా క్లాస్ టీచర్స్కి చెప్పాడు. కానీ ఎవ్వరూ ఆయన్ని నమ్మలేదు. కొంతకాలానికి అతను రిటైర్ అయ్యి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన కొన్ని రోజుల తర్వాత ఆ ఆర్ఫనేజ్లో ఒక యాక్సిడెంట్. ఆ యాక్సిడెంట్లో ఆ స్కూల్లోని గోడలు విరిగిపోయాయి. అన్నిటికంటే స్ట్రేంజ్ ఏంటంటే ఆ రిటైర్ అయి వెళ్ళిన టీచర్ ఏ క్లాస్కి అయితే చదువు చెప్పేవాడో ఆ క్లాస్ గోడ లోపల వాళ్ళకి ఒక డెడ్ బాడీ కనపడింది. అమ్మాయిది. అసలు ఆ అమ్మాయి ఎవరు? తనని ఎవరు చంపారు? తన శవం అక్కడ ఎవరు పెట్టారు? రోజు టీచర్కి కాల్ చేసి రోల్ నెంబర్ థర్టీ వన్ అని అటెండెన్స్ వేయించుకునే ఆ స్వరం ఈ అమ్మాయిదేనా? తనదే అయితే తను ఎందుకు ఆ టీచర్కి డైలీ అలా కాల్ చేసేది? ఈ క్వశ్చన్స్ అన్నీ ఇప్పటికీ బదులు దొరకని చిక్కు ప్రశ్నలే. This is mad man. ఈ ప్రాంతాన్ని మర్చిపోకండి. World of cursed.